సెప్టెంబరు 26వ తేదీ, 27వ తేదీ పన్న భారీ వర్షాల కారణంగా మన చేనుకాడ వంక అయితే ఎక్కి పారిపోతుంది. చేనుకాడ అదేవిధంగా ఊర్లో కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఈ రోజు కూడా వర్షం అయితే ఉంది. కొద్దిగా రేపు అయితే ఉండకపోవచ్చు, మళ్ళీ ఎల్లుండి కూడా వర్షం అయితే చూపిస్తుంది. ఇదే కంటిన్యూ కావచ్చు అనమాట. ఫుల్ వర్షం అయితే పడింది. ఇవి కాలువ నీళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు. చేపలు కూడా గురుతున్నాయి మనకి కాలువలో. అక్కడ చెరువు కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోతాయి ఈ వంకల నీళ్ళల్లో. ఆ చెరువు కూడా నిండిపోయింది అనమాట. ఇది మా క్యారెట్ పొలము, దానిపైన పొగాకు నారు ఉంది. ఇంకా అక్కడ పైన అయితే పత్తి చేనులు ఉన్నాయి. ఒకసారి చూద్దాం అంతా చుట్టుపక్కల ఏ విధంగా ఉందో. ఈ 2-3 రోజులు వర్షాల కారణంగా పత్తి చేనులు కానీ, పత్తి బొగ్గలు, అదేవిధంగా ఇక్కడ ఈ విధంగా పెరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డల చేనులకైతే చాలా ఇబ్బంది అయితే జరుగుతాయి, నష్టం అయితే జరిగిపోతాయి. ఇవి ముందుగానే ఉల్లిగడ్డలు అంత కొంత ధరలు ఉన్నాయి. ఈ విధంగా ఈ వర్షాల కారణంగా కుళ్ళిపోవడం, గడ్డ డ్యామేజ్ కావడం వల్ల ఇంకా ఉన్న ధరలు కూడా పడిపోయే ఛాన్స్ అయితే ఉంది. పత్తి చేనులు చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ వంక మేరకున్న చేనులు అయితే కొద్దిగా నెమ్ము తీసుకున్నాయి. ఆ వంకనే ఇది చేనులో పోయే వంక కూడా ఏ విధంగా వాడుతుంది చూడండి ఒకసారి. మంచి వర్షాలు అయితే పడుతున్నాయి. కాకపోతే ఇప్పుడు అంత మన పత్తిలు పలిగినాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట చేనులకి. రేపు కూడా ఇదే వర్షం, ఎల్లుండి అయితే ఉంది, మళ్ళీ రేపు అయితే తక్కువ ఉందన్నమాట.